Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరితో పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి, దేవుడు నాకు బయలుపరిచినటువంటి ఒక విషయాన్ని మీ ముందుకి తీసుకుని వచ్చి, నేను దీవించబడిన రీతిగా మీరు కూడా దీవించబడాలని ఆశ కలిగి విశ్వాసంతో మీ ముందుకి ఈ యొక్క వీడియో రూపంలో రావడం జరిగింది. ఈ భూమి మీద మూడు రకాలైనటువంటి క్రైస్తవులు ఉన్నారు. There is three kinds of Christians. మూడు రకాలైనటువంటి క్రైస్తవులు ఉన్నారు. అందులో మొట్టమొదటి రకం ఎవరంటే కనుక, దేవుని దగ్గర నుంచి ఆ యొక్క ఆశీర్వాదాల్ని పొందుకోవడానికి వచ్చి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకునే గుంపు, getting benefits from the Lord. వీళ్ళని outside the battle field group అని కూడా మనం చెప్పొచ్చు. వీళ్ళు ఎవరంటే కనుక కేవలం దేవుని దగ్గరికి ఏదో ఒకటి ఆశించి ఎదురు చూసి పొందుకోవడానికి మాత్రమే వచ్చి అది పొందుకునే విషయంలోనే వీళ్ళు నిమగ్నమయ్యే గుంపు మాత్రం. రెండోది, ready to lose anything for God's sake. దేవుని కొరకు దేన్నైనా సరే కోల్పోవడానికి, దేవుని కొరకు దేన్నైనా సరే విడిచిపెట్టడానికి, త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి గుంపు. వీరిని ఏమని చెప్పొచ్చు అంటే కనుక, who are in the battle field, ఎవరైతే యుద్ధ భూమిలో ఉన్నారో ఆ గుంపు వీరిని మనం చెప్పొచ్చు. తర్వాత మూడోది, preparing weapons for the group who are in the battle field. ఎవరైతే యుద్ధ భూమిలో ఉండి యుద్ధం చేస్తా ఉన్నారో, దేవుని కొరకు పని చేస్తా ఉన్నారో వారి కొరకు ఆయుధాన్ని తయారు చేసే గుంపు. వీళ్ళని ఏమని చెప్పొచ్చు అంటే కనుక ప్రేయర్ వారియర్స్ are intercessors, విజ్ఞాపనకర్తలు లేదా ప్రార్థనా యోధులని చెప్పొచ్చు. ఈ మూడు గుంపులే ఉన్నాయి క్రైస్తవ్యంలో. ఒకరు దేవుని దగ్గర నుంచి లాభాలను ఆశించి, ఆశీర్వాదాలను ఆశించి, మేలులు ఆశించి, స్వస్థతలు ఆశించి, ఆశీర్వాదాలను ఆశించి వచ్చి అవి పొందుకుని తృప్తి పడిపోయే గుంపు. రెండోది, దేవుని కొరకు యుద్ధ భూమిలో కడుగు పెట్టి దేవుని కొరకు దేవుని యొక్క యుద్ధాన్ని దావీదులాగా తీసుకుని దేవుని యొక్క యుద్ధంలో నిమగ్నమయ్యి దేవుని రాజ్యాన్ని కట్టే గుంపు. రెండోది, ఎవరైతే దేవుని యొక్క యుద్ధ భూమిలో ఉండి, ఆత్మీయ యుద్ధ భూమిలో ఉండి దేవుని రాజ్యం కోసం పాటు పడతా ఉన్నారో వారి కోసం ఆయుధాన్ని తయారు చేసి, వారి కోసం ప్రార్థనలు చేసి, వారికి అవసరమైనటువంటి సహాయాన్ని ప్రార్థనా గదుల్లో నుంచి అందించే గుంపు, ప్రార్థనా యోధుల గుంపు ఈ భూమి మీద ఉండడం మనం చూస్తా ఉన్నాం. ఒక బైబిల్లో నుంచి ఒక ప్యాసేజ్ నేను చదివి మిమ్మల్ని అందరినీ కూడా ముందుకి తీసుకుని వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. రెండవ తిమోతి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు మనం చదివితే కనుక, పౌలు అక్కడ తిమోతికి ఈ రీతిగా చెప్తా ఉన్నాడు, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వారిని సంతోష పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. పాటుపడిన వ్యవసాయకుడే మొదటి ఫలములో పాలు పుచ్చుకొనవలసిన వాడు అనే మాటలు మనం ఇక్కడ చూస్తా ఉంటాం. పౌలు తిమోతికి ఈ రీతిగా చెప్తా ఉన్నాడు, నువ్వు క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె. యాంప్లిఫైడ్ వెర్షన్ బైబిల్ ఏమని చెప్తా ఉందంటే first class soldier of Christ Jesus. నువ్వు క్రీస్తు యేసు యొక్క సైనికుని వలె కాదు, ఫస్ట్ క్లాస్ అంటే మొదటి ఆ భాగంలో మొదటి వరుసలో ఉండే మంచి సైనికుని వలె నువ్వు సాక్ష్యం పొందుకోవాలి అని చెప్పి తిమోతికి పౌలు చెప్తా ఉన్నాడు. అయితే ఈ సాక్ష్యం నిమిత్తం మనం మంచి సైనికుని వలె మనం క్రీస్తు యేసు కోసం మనం ముందుకి వెళ్తా ఉన్నప్పుడు మనకు ఎదురయ్యే విషయాన్ని కూడా పౌలు అక్కడ ఉదహరిస్తా ఉన్నాడు అక్కడ ఉదహరిస్తా ఉన్నాడు. మీరు ఎప్పుడైనా సరే ఆ మీరు ఈ రీతిగా ఆలోచించండి, బార్డర్లో ఎవరైతే ఆ సైన్యంలో చేరతా ఉంటారో వాళ్ళు పూర్తిగా ఏం చేయబడతా ఉంటారంటే వాళ్ళ ప్రాంతం నుంచి, వాళ్ళ కుటుంబం నుంచి, వాళ్ళ యొక్క రక్త సంబంధాల నుంచి, వాళ్ళ సంతోషాల నుంచి, వాళ్ళ ఆనందాల నుంచి వాళ్ళు పూర్తిగా వేరు చేయబడతారు. వారి దృష్టి అంతా, వారి గమ్యమంతా, వారి గోల్ అంతా ఏంటంటే కనుక, మీరు ఎప్పుడైనా ఎవరైనా బార్డర్లో పనిచేస్తున్న వారిని ఒకవేళ అడిగితే కనుక నీ గోల్ ఏంటి, నీ డ్రీమ్ ఏంటి అని అడిగితే కనుక వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ పని త్వరగా ముగించేసుకుని ప్రభుత్వం ఇచ్చే భూములు తీసుకుని, ప్రభుత్వం ఇచ్చే లబ్ధి తీసుకుని నేను వచ్చి గ్రామంలో, పట్టణంలో నా కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నానని వాళ్ళు ఎప్పుడూ చెప్పరు. వాళ్ళు ఏమని చెప్తారు తెలుసండి, ఈ యొక్క ఈ యొక్క పనిలో నా దేశం కోసం నేను అమరుడినైపోతే గనక, నా దేశం కోసం పోరాటం వచ్చినప్పుడు ఒకవేళ పోరాటంలో నేను చనిపోవలసి వస్తే గనక నేను గర్వంగా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నన్ను నేను చనిపోయినప్పుడు నా యొక్క సమాధి పీఠిక మీద నా యొక్క దేశపు జెండా ఉండాలి, ఆ గౌరవంతో నేను సాగనంపబడాలని వారు గర్వంగా మాట చెప్తారు. అదే మాట ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పమంటే కనుక చెప్పలేరు వాళ్ళు. వాళ్ళకి మరణం అంటే భయం. ఎందుకు భయం అంటే కనుక వారి జీవితం వేరు, వీళ్ళ జీవితం వేరు. ఇక్కడ పౌలు ఏమని చెప్తున్నాడంటే, విశ్వాసులుగా ఉన్న మనందరికీ, తిమోతికి ప్రత్యేకంగా తిమోతి ద్వారా మనందరికీ తెలియజేసేది ఏంటంటే, మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వల్లే మనం ఉండాలి. గుడ్ సోల్జర్స్ లా మనం ఉండాలి, ఫస్ట్ క్లాస్ సోల్జర్స్ లా మనం ఉండాలి, మంచి వారియర్స్ గా మనం ఉండాలి, మంచి చాంపియన్స్ గా మనం ఉండాలి. అంతే తప్ప కేవలం ప్రభు దగ్గరికి వచ్చి అది కావాలి, ఇది కావాలి, అది జరగాలి, ఇది జరగాలని కోరుకోవడం, జరిగినట్లతో సంతృప్తి పడక ఇంకా ఎక్కువ కావాలని ఇంకా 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 స్వార్థపూరితమైన జీవితం జీవించడం కొరకు మనం ప్రభు దగ్గరికి వస్తే గనక మన జీవితమును బట్టి ప్రభువుకి ఎలాంటి సంతోషం ఉండదు. అయితే ఇక్కడ నేను కొన్ని పాయింట్స్ మీ అందరికీ చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను, ఆశిస్తా ఉన్నాను. ఒకటి ఏంటంటే కనుక అక్కడ పౌలు ఏమని చెప్తున్నాడంటే, endure hardships, troubles, afflictions and sufferings. మంచి సైనికుడికి ఎదురయ్యే పరిస్థితులు ఇవి. హార్డ్షిప్స్ ఉంటాయి, చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, కఠినమైన పరిస్థితులు ఉంటాయి, ట్రబుల్స్ ఉంటాయి, శోధనలు ఉంటాయి, అఫ్లిక్షన్స్ ఉంటాయి, భయంకరమైనటువంటి శ్రమలు ఉంటాయి, తర్వాత సఫరింగ్స్ ఉంటాయి, బాధించబడ్డాలు ఉంటాయి. మంచి సైనికుడికి జరుగుతాయి ఇవన్నీ కూడా. సో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాలు మనం చదివితే కనుక అక్కడ క్రీస్తు యేసునకు కలిగి ఉన్నటువంటి ఈ మనసును మీరు కూడా కలిగి ఉండండి. ఆయన దేవుని కుమారుడై ఉండి పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మానవ ఆకారాన్ని ధరించి తర్వాత ఏం చేశారంటే తెలుసా, నేను పరలోకం విడిచి భూమి మీదకి వచ్చి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకుని ఆయన ఏమయ్యాడంటే విధేయుడైనట్టుగా అక్కడ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చూడగలుగుతాం. మన ప్రభు మనకు గొప్ప మాదిరిగా ఉన్నాడు. దేనికి? పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి ప్రభు కోసం, తండ్రి ఇష్టం కోసం ఏదైనా చేయడానికి ఎంతవరకైనా నేను వెళ్తాను, వెళ్ళాలి, తండ్రిని సంతోషపరచడమే, మహిమపరచడమే అసలైన జీవితం యొక్క సీక్రెట్ అని చెప్పి ఆయన తెలియచేస్తా ఉన్నాడు. ఈ రోజు మనం ఎవరి మాదిరి మనం తీసుకున్నామండి? పేతురు. అందుకే ప్రభు మనకేం వదిలి వెళ్ళిపోయాడంటే అండి, మాదిరి వదిలి వెళ్ళిపోయాడంట. ఆయన అడుగు జాడల్లో మనం నడవాలి. ఎవరి అడుగు జాడల్లో మనం నడవాలో కూడా బైబిల్ చెప్తా ఉంది, ఎవరి మాదిరి మనం తీసుకోవాలో కూడా బైబిల్ చెప్తా ఉంది. తర్వాత ఇంకా అపోస్తుల కార్యాలు పద్నాలుగు ఇరవై రెండవ వచనం, తర్వాత రెండవ తిమోతి మూడు అధ్యాయము పన్నెండవ వచనం, తర్వాత రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము పదిహేడు పద్దెనిమిది, తర్వాత ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు. ఇవన్నీ చదివితే కనుక ఈ పోర్షన్స్ అన్నిటి అన్నిటి యొక్క సారాంశం ఏంటంటే కనుక మనం ఈ భూమి మీద బ్రతికే జీవితంలో మనం ప్రభు కొరకు దేన్నైనా సరే మనం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండి మనం మన దండులోని మనల్ని జాయిన్ చేసుకున్నటువంటి ఆ సోల్జర్ సోల్జర్ గా మనల్ని ఎన్లిస్ట్ చేసినటువంటి ఆ యొక్క జట్టి అయినటువంటి కమాండర్ అయినటువంటి వ్యక్తిని మనం సంతోషపరచాలి. ఈ భూ సంబంధమైనటువంటి జీవితంలో ఆ దండులో చేర్చబడే వ్యక్తి ఎలాగైతే జట్టి అయిన వాడిని సంతోషపరుస్తాకి ప్రయత్నం చేస్తాడో మనం కూడా మన ప్రభువు కోసం అలాంటి ప్రయత్నం చేయాలని చెప్పి పౌలు చెప్తా ఉన్నాడు. తర్వాత రెండో విషయం, రెండవ మాట అక్కడ మనం చదివితే గనుక శ్రమని అనుభవించమని చెప్పాడు. అది మొదటి పాయింట్ లో నేను చెప్పాను. రెండో పాయింట్లో ఏమని చెప్తున్నానంటే, సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. He never warreth entangleth himself with the affairs of this life. ఇంకొక మాటలో చెప్పాలంటే, a soldier on duty does not caught up in marketing deals at the market place అని మా మెసేజ్ వెర్షన్ బైబిల్ చెప్తాం. అంటే అర్థం ఏంటంటే, ఒకవేళ మనం ఈ రీతిగా ఆలోచన చేస్తే, ఎప్పుడైనా సోల్జర్స్ సెలవుల్లో కానీ లేకపోతే ఏదో ఒక ప్రత్యేకమైన పనిలో వచ్చారనుకోండి, వాళ్ళు ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఆ సమస్యల్లోకి తలదూరుస్తారండి. వాళ్ళు తలదూర్చరు. వాళ్ళు ఆ సమస్యలు పైకి తీసుకోరు. వాళ్ళు ఒకవేళ సమస్య ఉధృతం అవుతే వాళ్ళు పరిష్కారం అవుతారు. అక్కడ వాళ్ళు వాళ్ళు నిలవబడి సమస్యను ఏం చేస్తారంటే క్లియర్ చేస్తారు వాళ్ళు. రెండోది, అక్కడ పౌలు చాలా క్లియర్ గా చెప్తున్నాడు, సోల్జర్ మైండ్ అంతా కూడా దేని మీద పనిచేస్తుంది అంటే తను ఎవరైతే సైన్యంలో దండులో జాయిన్ చేసుకున్నారో ఆ వ్యక్తిని సంతోష పెట్టాలి, ఆ వ్యక్తిని ఆనందింప చెయ్యాలి. ఆ వ్యక్తి అబ్బా మంచి సైనికుని నేను ఎన్నుకున్నాను రా, మంచి సైనికుని నేను ఎన్లిస్ట్ చేశాను రా అని చెప్పి ఆ కమాండర్ నుంచి మంచి గుడ్ రిపోర్ట్ వచ్చేదాకా కూడా ఆ సోల్జర్ ఏం చేస్తా ఉంటాడంటే పని చేస్తానే ఉంటాడు. ఈరోజు మనం మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కమాండర్ అయిన, పరిశుద్ధాత్మ దేవుడు మన జెట్టి అయినా, ఆయన మనల్ని ఎందుకు క్రీస్తు యొక్క సైన్యంలో మనల్ని ఎందుకు చేర్చాడో తెలుసండి? మనం మంచి పోరాటం పోరాడాలి. మార్కెటింగ్ ప్లేస్ లో డీల్ చేయడానికి కాదు, వ్యాపారాల్లో చిక్కుకొనడానికి కాదు, ఈ జీవన పరమైనటువంటి వ్యాపారాల్లోకి చాలా చాలా మంది క్రైస్తవులు విశ్వాసులు వెళ్ళారంటే ఒక అర్థం ఉంది, వాళ్ళకి వాక్యం తెలియక బైబిల్ తెలియక అని అనుకోవచ్చు. ఈరోజు సేవకులైన వారు, ఈ రోజు సంఘాలు నడిపిస్తున్న వారు, ఈ రోజు పెద్ద పెద్ద సేవకులు అని చెప్పుకుంటున్న వాళ్ళు, వాళ్ళు చేసే వ్యాపారాలను చూస్తూ ఉంటుంటే కనుక, వాళ్ళు చేసే కార్యక్రమాలు చూస్తూ ఉంటుంటే కనుక నిజంగా వాళ్ళు సైన్యంలో ఉన్నారా మరి ఎక్కడైనా ఉన్నారనే అనుమానం కలుగుతా ఉంది. ఈ రోజు మనం ఎవ్వరూ అలా ఉండడానికి వీల్లేదు. ఏ సేవకుడు మనకి మాదిరి కాదు, ఏ సేవకుడు మనకు ఉదాహరణ కాదు. ఎప్పుడు కూడా మన మాదిరి, మన గొప్ప ఉదాహరణ ఎవరంటే కనుక మన ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు. బైబిల్లో ఉన్నటువంటి అపోస్తులు వాళ్ళు వాళ్ళ జీవితాల్ని అలాగ త్యాగం చేశారు. వాళ్ళు మిషనరీస్ మన యొక్క మాదిరి. ఎందుకంటే వాళ్ళు వారి దేశాన్ని వదిలి, వారి కుటుంబాన్ని వదిలి, వాళ్ళ పిల్లలు మరణమైపోతున్నా సరే సువార్త పనిలో వాళ్ళు వెను తిరగకుండా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సైన్యంలో వాళ్ళని దండులో చేర్చుకున్నటువంటి ఆ యొక్క దేవుణ్ణి సంతోషపరచాలనే మనసుతో మాత్రమే వాళ్ళు పని చేసినట్టుగా మనం చూడొచ్చు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను ప్రియులారా, దయచేసి మీ మైండ్ని రెన్యూ చేసుకోండి. ఈ భూ సంబంధమైన జీవితంలో మనం ఎంత కాలం ఉన్నా సరే అది మనకు ఆనందాన్ని తీసుకురాదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం చెప్తాం, ఇదంతా వ్యర్థమని ప్రసంగి చెప్పినట్టుగా మనం చెప్తాం. ప్రసంగి చూడని ఆ సంతోషాలు లేవు, సౌకర్యాలు లేవు, పొందని లా ఆ యొక్క లాభాలు లేవు, ఆనందాలు లేవు, తినని తిండి పదార్థాలు లేవు, సంపాదించిన ఆస్తులు లేవు. అలాంటి గొప్ప జ్ఞానే చెప్తున్నాడు ఇదంతా వ్యర్థం, ఇదంతా వ్యర్థం, ఇదంతా వ్యర్థం అని. నిజంగా మనం ఆ వ్యర్థమైన దానికోసం మనం ప్రాకులాడుతా ఉన్నామా? మనం ఆలోచన చేసుకోవాలి. పౌలు అంటా ఉన్నాడు, నేను ఎందుచేత క్రీస్తు యేసు చేత పట్టబడ్డానో పట్టబడ్డానో పట్టబడ్డం అంటే తెలుసండి, సైన్యంలో పేరు లిఖించబడ్డం.
లిఖించబడటం. అది పొందేంత వరకు గురి వైపుకే నేను పరిగెడతాను. సమస్తాన్ని నేను పెంటగా ఎంచుకున్నాను. నేను లోకంతో సిలువ వేయబడ్డాను. లోకానికి నాకు సిలువ వేయబడింది, దానికి నేను వ్యతిరేకం, నాకు అది వ్యతిరేకమని పౌలు గొప్ప స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఈరోజు నిజంగా మనం అలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వగలమా? స్టేట్మెంట్స్ ఇవ్వడం వరకైనా మన జీవితం, లేకపోతే స్టేట్మెంట్ ప్రకారంగా కూడా మన జీవిత విధానం ఉంటుందా? మన ప్రవర్తన ఉంటుందా? మన మార్గాలు ఉంటున్నాయా? మన గమ్యాలు ఉంటున్నాయా? మనం ఆలోచన చేయాలి. దయచేసి ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. తర్వాత అందులోనే మూడో పాయింట్ ఏంటంటే, his aim is to satisfy and please the one who enlisted him. Amplified version చెప్తా ఉంది ఈ ఈ మాట. ఎవరైతే అతన్ని దండులో చేర్చుకున్నారో అతన్ని సంతృప్తి పరచడమే తన గమ్యం అంట, అతన్ని సంతోషపరచడమే తన గోల్ అంట. తర్వాత అతన్ని, అబ్బా నిన్ను చేర్చుకోవడాన్ని బట్టి నాకు చాలా సంతోషం ఉంది, మంచి సైనికుని నేను ఎన్నుకున్నానని చెప్పి ఆ వ్యక్తి ఇచ్చే సాక్ష్యమే తనకి గొప్ప ఆస్తి అని యాంప్లిఫైడ్ వెర్షన్ బైబిల్ చెప్తా ఉంది. He may he may please him who hath chosen him to be soldier. He concentrate on carrying out orders అని మెసేజ్ వెర్షన్ బైబిల్ చెప్తాను. అంటే అర్థం ఏంటంటే తన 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 ఎయిమ్ ఏంటంటే ఎవరైతే ఆయన్ని ఎన్నుకుని ఆ యొక్క సైన్యంలో చేర్చుకున్నారో ఆయన ఆర్డర్స్ ని, ఆయన యొక్క ఆజ్ఞల్ని మోయడమే తన యొక్క సంతోషమని మెసేజ్ వెర్షన్ బైబిల్ చెప్తా ఉంది. ఈ రోజు నేను చెప్తా ఉన్నాను ప్రియులారా, మన సంతోషం ఏంటి అసలు, మన ఆనందం ఏంటి అసలు? డబ్బులు సంపాదించడమా, పేరు సంపాదించడమా, ఆస్తులు సంపాదించడమా, ఐశ్వర్యం సంపాదించడమా, లేకపోతే ప్రభువు నుంచి మంచి సాక్ష్యం సంపాదించడమా? What is our aim? What is our goal? అసలు మనం ఎందుకు పరిగెడుతున్నాం? అందుకే పౌలు ఏమంటే తెలుసా, నేను గాలికి ప్రయాసపడినట్టుగా ప్రయాసపడట్లేదు, నేను ఎందుకు ప్రయాసపడుతున్నానో కూడా నాకు తెలుసు అన్నాడు. ఆ సాక్ష్యం మనం ఇవ్వగలమా? ఆ సాక్ష్యం ఇప్పుడు మనం మన క్రైస్తవంలో విశ్వాసంలో కొనసాగుతున్న మన నోట్లోంచి అంత గంభీరమైన సాక్ష్యం వస్తుందా, రాగలదా? మనం ఆలోచన చేయాలి. తర్వాత వచనం మనం చదివితే కనుక ఇంకొక మాట ఏమంటే అక్కడ ఐదో వచనం, మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. He is not crowned unless he competed lawfully. నియమం ప్రకారంగా, నియమం ప్రకారంగా. ఇంకొకటి ఇంకొక విషయం చెప్పాలంటే కానీ fairly according to the rules laid down. ఏ నియమాలైతే రాయబడ్డాయో, ఏ నియమాలైతే విధించబడ్డాయో ఆ నియమం ప్రకారంగా పోరాడాలి. మనం మరలా ఆలోచించేద్దాం. ఇప్పుడు సైన్యంలో చేర్చబడిన సైనికుడు ఉత్సాహం ఎక్కువైపోయి ఉత్సాహం ఎక్కువైపోయి తన వీరత్వాన్ని ధీరత్వాన్ని ప్రదర్శించాలని చెప్పి కమాండర్ యొక్క ఆజ్ఞలు దాటి వెళ్ళి చేశాడు అనుకోండి, అతన్ని ఆ కమాండర్, ఆ సైన్యం అధిపతి అతన్ని, ఆ ప్రభుత్వం అతన్ని సన్మానిస్తుందండి? సన్మానించదు. ఏం చేస్తారు? డిస్మిస్ చేస్తారు. ఒకవేళ అతను చేసింది ఇంకా పెద్ద నేరం అనుకోండి, అవసరమైతే అతన్ని శిక్షిస్తారు, అవసరమైతే అతన్ని జైల్లో పెడతారు. ఎందుకు పెడతారంటే కనుక నియమాలు ఉంటాయి.
నియమాలు ఉంటాయి. ఈ రోజు చాలా మంది యవనస్తులు సేవ పేరిట వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్రేకమైనటువంటి కార్యాలను చూస్తా ఉండంటే కనుక అసలు వాళ్ళు నియమం ప్రకారంగా పోరాడుతా ఉన్నారా, ఉద్రేక ప్రకారంగా పోరాడుతా ఉన్నారో అసలు అర్థం కాకుండా ఉంది. నువ్వు సైనికుడివే, నిన్ను పరిశుద్ధాత్మ దేవుడు సైన్యంలోనే చేర్చాడు. నువ్వు క్రీస్తు యేసు యొక్క సైనికుడివే. అయితే నీకు కొన్ని నియమాలు కూడా ఇవ్వబడ్డాయి. You have to be you have to be ఆ ఆ యొక్క నియమాల్ని అనుసరించే నువ్వు పని చెయ్యాలి, నడవాలి. ఆ నియమం ప్రకారంగానే నువ్వు పోరాడాలి. నియమం దాటేసి దానికి నువ్వు దేవుడు నాకు బయలుపరిచాడు, దేవుడు నాకు చెప్పాడు, దేవుడు నాకు దర్శనమిచ్చాడనే విషయాలు కనుక పెడితే కనుక నేను చెప్తా ఉన్నాను, నీ కమాండర్ నిన్ను డిస్మిస్ చేసే అవకాశం ఉంది. ఏంటి ఆ నియమం అంటే కనుక రెండు నియమాలు నేను చెప్తాను. ఒకటి వాక్య నియమం, రెండు ఆత్మ నియమం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉంటది ఆత్మ ఆత్మ నియమం. ఏంటి ఆ నియమం అంటే జీవము. వాక్య నియమము. ఏంటి ఆ నియమం అంటే కనుక మనల్ని మనం దేవునికి మంచి ఆ సైనికులుగా కనపరుచుకోవడానికి ఇవ్వబడినటువంటి నియమం. ఈ రెండు నియమాలు మనం దాటిపోకూడదు. ఈ రెండు నియమాలు దాటిపోయి మన ఉద్రేకాల్ని ప్రదర్శించి మన ఉద్రేకపూరితమైనటువంటి వాక్య వ్యాఖ్యలు చేసి లేకపోతే సేవ చేసి దానికి దేవుడు నాకు బయలుపరిచాడని టైటిల్స్ మనం ఎప్పుడు కూడా పెట్టకూడదు. సో నియమం ప్రకారం పోరాడాలి. యవన కాలం నుండి సేవ చేస్తున్న యవనస్తులకి ప్రత్యేకంగా నేను చెప్తా ఉన్నాను, ప్రతి సేవకునికి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను, నియమం ప్రకారంగా మీరు పోరాడాలి. నియమాలు దాటి మీరు పోరాడకూడదు. ఒకటి దేవుడు మీ నిజమైనటువంటి తండ్రి, దేవుడు మీ యొక్క సుపీరియర్ అథారిటీ. రెండవది దేవుడు మీ మీద ఉంచిన నాయకులు, ఆత్మీయ తల్లిదండ్రులు. వారిని ఎప్పుడు కూడా మీరు గౌరవించి వారితో కలిసి మీరు ఏం చేయాలంటే ఆలోచన చెయ్యాలి. వారితో కలిసి మీరు ఏం చేయాలంటే నడవాలి. వాళ్ళతో కలిసి మీరు ఏం చేయాలంటే మీకు దేవుడు ఒకవేళ బయలుపరిచిన విషయాలు వారితో పంచుకోవాలి, వారు కన్ఫర్మ్ చెయ్యాలి. వారు చేయమంటే మీరు ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఈ సేవకుడు నన్ను అడ్డగిస్తా ఉన్నాడు, ఈ సేవకుడు నా ఎదుగుదలను ఓర్చుకోవట్లేదని చెప్పి వాళ్ళని వ్యతిరేకించి నువ్వు బయటకు వచ్చి, వాళ్ళని విభేదించి నువ్వు బయటకు వచ్చి నాకు దేవుడు చెప్తా ఉన్నాడు, నాకు దేవుడు బయలుపరిచాడని చెప్పి కనుక నువ్వు ముందుకు వెళ్ళిపోతే కనుక నువ్వు నియమం ప్రకారంగా పోరాడుతున్నటువంటి సైనికుడు కాదు అని నేను నీకు హెచ్చరిస్తా ఉన్నాను. You have to respect your spiritual leaders. నీ ఆత్మీయ నాయకులను నువ్వు గౌరవించాలి. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నడిపింపు క్రింద నువ్వు, దేవుడు వారు ఇద్దరూ కలిసి నిన్ను ఏం చేస్తారంటే మెచ్యూరిటీలోకి నడిపిస్తారు. నువ్వు ఒక కమాండర్ స్థాయికి వెళ్ళేలాగా, నువ్వు ఒక నాయకుడు పొజిషన్కి వెళ్ళేలాగా వాళ్ళు నిత్యము నీ కొరకు ప్రార్థన చేస్తూ, నిన్ను వాక్యములో సరిచేస్తూ, నీకు బోధ చేస్తూ, నీ ఎదుగుదల ఉద్రేకపూరితంగా ఒక రోజు ఆగిపోకుండా నీ ఎదుగుదల మహాపర్వతం లాగా స్థిరంగా నిలబడేలాగా వాళ్ళు నీ కొరకు ప్రయాసపడతా ఉంటారు. సో కాబట్టి నియమం ప్రకారం పోరాడాలి. ప్రతి సైనికుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, you must you must fight accordingly law, lawfully, fairly. నువ్వేం చేయాలంటే పోరాటం చేయాలి. తర్వాత పదకొండు పన్నెండు వచనాలు చదివితే కనుక అదే రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగునను. అంటే అర్థం ఏంటి తెలుసండి? మనం ప్రభువుతో ఏదైతే అయిపోతామో, ప్రభు ఏదైతే అవుతాడో అది కూడా మనం అయిపోతాం. ఈ రోజు మన క్రీస్తుతో పాటు పౌలు ఎందుకు అంత అలాగా నేను యేసు ప్రభువుని ధరించుకున్నాను, నేను యేసు ప్రభువు కంటే ఎక్కువ శ్రమపడ్డాను, నేను యేసు ప్రభు కంటే ఎక్కువ కొట్టబడ్డాను, అవమానపరచబడ్డాను అని ఎందుకు చెప్తున్నారు తెలుసండి? యేసు ప్రభు శ్రమపరచబడి పరలోకంలో ఎలాగైతే మహిమపరచబడ్డాడో ఈ భూమి మీద ఉన్నటువంటి సైనికులు కూడా, ఈ భూమి మీద ఉన్నటువంటి యేసు ప్రభుని వెంబడిస్తున్న వ్యక్తులు కూడా అదే మార్గంలో వెళ్తే కనుక ఆయనకు దొరికిన సన్మానము, ఆయనకు దొరికిన మహిమ పరలోకంలో ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. ఆయన ఒక మాదిరిగా మనకు ముందు వెళ్ళిపోయాడు. ఆయన ఇలాగా మీరు ప్రభు కోసం, తండ్రి కోసం, పరలోకం కోసం మీరు ఎలాంటి త్యాగాలు చేస్తే ఇలాంటి మహిమ పరలోకంలో మీ కొరకు ఎదురు చూస్తుందని చెప్పి ఆయన మనకు ఒక గొప్ప మాదిరి ఉంచి వెళ్ళిపోయాడు. సో ఈ రోజు నేను చెప్తా ఉన్నాను, మీరు యేసు ప్రభు మాదిరిలో ముందుకు వెళ్ళాలి. మీరు యేసు ప్రభు కోసం అవసరమైతే ఆయన ఏదైతే ఈ భూమి మీద తండ్రి కోసం అయిపోవడానికి సిద్ధపడ్డాడో, ఒక చోట ఆ ఆయన శిలువ మరణానికి సమీపించినప్పుడు ఆయనకి ఆ ఆ విషయాలన్నీ కూడా మరి బయలుపరచబడి ఆయన చెప్తా ఉన్నాడు, తండ్రి నీ చిత్తమైతే ఇది నా యొద్ద నుంచి తొలగించి అని ప్రార్థన చేశాడు. మరలా వెంటనే ఆయన చెప్తా ఉన్నాడు, అయినా నా ఇష్టం వద్దు, నీ చిత్త ప్రకారమే జరిగించని ప్రార్థన చేశాడు. అంటే అర్థం ఏంటంటే, ఒకవేళ ఆయనకి అది ఇబ్బందికరంగానే ఉంది, అది ఆయనకి ఆయాసకరంగానే ఉంది, భరించలేనిదిగానే ఉంది, అయినా సరే అయినా సరే తండ్రి చిత్తం నెరవేర్చబడాలని ఆయన ప్రార్థన చేసి ముందుకు వెళ్ళిపోయి సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు ఆయన. ఈ రోజు మనం ఎంత అలా విధేయత చూపిస్తున్నామండి? మనం మన విధేయత ఎక్కడి వరకు ఉంది? మనం అనుకున్నవి జరిగితేనే మన విధేయత పనిచేస్తుందా? ఒక్కొక్కవేళ మనం అనుకున్నవి జరగకపోయినా, అడ్డగించబడుతున్నా, వ్యతిరేకించబడుతున్నా, ఇది నా క్షేమం కోసమే, దేవుడు నా సేవకుల ద్వారా, నా నాయకుల ద్వారా, ఇది నా క్షేమం కోసమే, నా తల్లిదండ్రుల ద్వారా నాకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడని చెప్పి మనం విధేయత చూపిస్తున్నామా? మన విధేయతను కూడా మనం పరీక్షించుకోవాలని మరొకసారి మీ అందరికి నేను తెలియజేస్తాను. ఫైనల్ గా ఒక మాట నేను చెప్పేసి ఐ ఐదవ లక్షణాన్ని నేను చెప్పేసి నేను క్లోజ్ చేస్తాను. ఒకటో కొరింథీయులు రాసిన పత్రికలో ఆ మాట మనం చూడొచ్చు. తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివితే కనుక, ఒకటో కొరింథీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు కూడా బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. చూడండి, ఎప్పుడైనా సరే మీరు, నేను మరలా చెప్తున్నాను, సోల్జర్స్ ఎప్పుడు కూడా ఊర్లో గొడవల్లో తలదూర్చరు. వాళ్ళు ఊర్లో రాజకీయాల్లోకి వేలు పెట్టరు వాళ్ళు. ఊర్లో ప్రెసిడెంట్ కింద పోటీ చేయడానికి, ఎమ్మెల్యే కింద పోటీ చేయడానికి, ఎంపీ కింద పోటీ చేయడానికి వాళ్ళు ప్రాకులాడరు. వాళ్ళ వాళ్ళ గోల్ సెపరేట్, వాళ్ళ గమ్యం సెపరేట్, వాళ్ళ ఆలోచనలు సెపరేట్, వాళ్ళ ఇష్టాలు సెపరేట్. వాళ్ళకి కిరీటం కావాలి. ప్రభుత్వం నుంచి మంచి సైనికుడు దేశం కోసం ప్రాణం అర్పించాడన్న సాక్ష్యం కావాలి. అలాంటి అమరత్వాన్ని కోరుకుంటూ, అమర జీవితాన్ని, అమర మరణాన్ని కోరుకుంటూ వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. అయితే పౌలు ఏమని చెప్తున్నాడంటే, వాళ్ళకి మనకి ఒకటే తేడా. వాళ్ళైతే ఈ క్షయమగు ప్రభుత్వం, ఈ క్షయమగు లోకం, ఈ భూ సంబంధమైనటువంటి ఇచ్చే గౌరవాల కోసం, మనమైతే పరలోకంలో అక్షయమగు కిరీటం కోసం, అక్షయమగు గౌరవం కోసం, అక్షయమైన మహిమ కోసం మనం పరిగెడుతున్నాము అని పౌలు చెప్తా ఉన్నాడు. సో మీరు మరలా మరలా మీరు మిమ్మల్ని మీరు పరి పరిశీలించుకోండి. మీరు దేనికోసం పరిగెడుతున్నారు? పేరు కోసమా? ధనం కోసమా? గొప్ప సేవకుడు, లేకపోతే పెద్ద సంఘం, మా సంఘం ఈ ఈ యొక్క గ్రామంలోనే, ఈ ప్రాంతంలోనే, ఈ పట్టణంలోనే, ఈ దేశంలోనే, ఈ ప్రపంచంలోనే నాది పెద్ద సంఘం అని చెప్పుకోవడానిక, పెద్ద సేవకుని అని చెప్పుకోవడానిక, నా దగ్గర ఉన్నంత ఆస్తి, ఐశ్వర్యము, దేవుని ఆశీర్వాదం మరి ఎవరి దగ్గర లేదని చూపించడం కోసమా, అబ్రహాము కంటే నేను గొప్పవారని చెప్పడం కోసమా? What is your run? What is the నీ పరుగు పందెం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? ఆ ఇంటెన్షన్ ఏంటి? పౌలు తన యొక్క పరుగు పందెం వెనకాల ఉన్నటువంటి ఇంటెన్షన్ చెప్తా ఉన్నాడు. నేను అక్షయమగు కిరీటం కోసం, నేను అక్షయమైన మహిమ కోసం అని చెప్పాడు. ఆ విషయం మనం చెప్పగలమా? ఆ విషయము మనం అంత గంభీరంగా, అంత యథార్థంగా మనం చెప్పగలమా? సామెతల గ్రంథంలో ఉంటది, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవని. నిజంగా మన మాటలు అంత బలం ఉందా? సో ఈ ఆలోచనలన్నీ మనం, ఈ ప్రశ్నలన్నీ మనం మనల్ని మనం వేసుకుని యథార్థంగా సమాధానం చెప్పుకుని, ఒకవేళ ఆ స్థితిలో లేకపోతే ఈ సందేశం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. మీరు ఫస్ట్ క్లాస్ లోకి రావాలి, మీరు మంచి చాంపియన్ గా, వారియర్ గా, మంచి సోల్జర్ గా యేసు ప్రభు కోసం మార్చబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కమాండర్ గా మీ మీద పనిచేస్తా ఉన్నాడు. సో ఆయన మిమ్మల్ని ఎందుకు ఎన్లిస్ట్ చేశాడంటే, ఎన్నుకున్నాడంటే, దండులో పెట్టుకున్నాడంటే తండ్రికి మహిమ తీసుకురావడం కోసం. సో మూడే మూడు గుంపులు ఉన్నాయి. ఒకటి దేవుడి దగ్గరికి వచ్చి అవసరాల కోసం ప్రార్థన చేసి, అవసరాల కోసం ఉపవాసాలుండి, అవసరాలు పొందుకుని వాళ్ళ మార్గాల్లో వాళ్ళ సంతోషాల్లో వెళ్ళిపోయే వాళ్ళు. రెండవది, అవసరాలు కాదు, నా ప్రభు కోసం నేను సైనికుడిగా మారిపోతాను, నా ప్రభు కొరకు నేను అవసరమైతే వదులుకుంటాను, నేను విశ్వాసాన్ని పొందుకోవడం కోసం మాత్రమే కాదు, నేను విశ్వాసాన్ని వదులుకోవడం కోసం కూడా ఉపయోగిస్తాను నా విశ్వాసాన్ని చెప్పి రెండో గుంపులో ఉన్నామా? వాళ్ళు రెండో గుంపులో లేకపోయినా మూడో గుంపులో ఉండడానికి కూడా ప్రభు మనల్ని పిలుస్తా ఉన్నాడు. ఎవరైతే యుద్ధ భూమిలో ఉన్నారో, సోల్జర్స్ బార్డర్స్ లో వాళ్ళు పహారా కాస్తా ఉన్నప్పుడు వాళ్ళకి భోజనాలు సిద్ధపరిచి వాళ్ళకి ఆహార పదార్థాలను వారి దగ్గరికి తీసుకెళ్లే వాళ్ళు. చాలా దూరం దూరంగా వాళ్ళు పహారాలు కాస్తా ఉంటారు. వాళ్ళకి భోజనం లేకపోతే వాళ్ళు పహారా కాస్తే ఏమైపోతారు? మరణం అయిపోతారు. సో వాళ్ళు యుద్ధ భూమిలో ఉండి ఎంతైతే కష్టపడతా ఉన్నారో వాళ్ళ కొరకు ఆహారాలు సిద్ధపరిచి ఆహార పదార్థాలు తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఆయుధాలను అవసరమైతే ఆయుధాలు తీసుకుని వెళ్ళి ఏది అవసరమైతే అవసరాలు తీర్చే వాళ్ళు కూడా అంతే కష్టపడతా ఉన్నారు. ఇద్దరికి ఒకటే బహుమానం వస్తది. అయితే అదే విధంగా ఆత్మీయ లోకంలో విశ్వాస జీవితంలో కూడా ప్రార్థించే వారికి, విజ్ఞాపనకర్తలకి, యుద్ధ భూమిలో ఉండి పరిచర్య చేస్తూ ఆత్మీయ యుద్ధాలు జరిగిస్తున్న వారికి ఒకే బహుమానం వస్తది. అయితే నువ్వు ఆ గుంపులన్నా ఉండాలి, ఈ గుంపులన్నా ఉండాలి. ఈ రెండు గుంపులు చెందకుండా కేవలం నీ స్వార్థం కోసమే ప్రభు దగ్గరికి వచ్చినట్టయితే కనుక ఒక రోజు నువ్వు ఖచ్చితంగా సిగ్గుపరచబడతావు, పరలోకంలో అవమానపరచబడతావు, అల్పుడిగా ఎంచబడతావు. పరలోకం అంతా కూడా ఎవరైతే ఈ భూమి మీద త్యాగాలు చేశారో, యాగాలు చేశారో, అవసరమైతే ప్రాణాలు అర్పించారో వాళ్ళ జీవితాన్ని బట్టి పరలోకం అంతా దేవదూతలందరూ కూడా హర్షించబోతా ఉన్నారు. అలాంటి సంతోషంలో మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామములో దేవుడు అలాంటి కృపతో మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.
பரம அழைப்பின் பந்தய பொருளுக்காய் நான் லக்கை நோக்கி ஓடுகிறேன், ஓடுகிறேன், நான் ஓடுகிறேன்.